దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అందరూ క్షేమంగా ఉన్నారండి. దేవాది దేవుని యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనం కాపాడబడుతూ ఉన్నాము. ఆయనకి కోట్లాది స్తోత్రాలు. ఎంత మంచి దేవుడో మన దేవుడు. ఆయనపై ఆధారపడిన వారిని ఆయన ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డగా నువ్వు జీవిస్తూ ఉంటే నిన్ను ఎవరైనా చెరపాలని, పాడు చేయాలని దురుద్దేశము కలిగి నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటే వారు నిన్ను ఏమీ చేయజాలరు. ఎందుకంటే దేవుడు నీ పక్షమునుండగా నీకు విరోధి ఎవడు? కాబట్టి నీకు విరోధమైన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు, వర్ధిల్లదు, కోల్చబడిపోతుంది. నీవే పైవారుగా ఉంటావు. నీ పక్షాన దేవుడు వ్యాజ్యమాడతారు, నీ పక్షాన దేవుడు నిలబడతారు. కాబట్టి నువ్వే విషయంలో కూడా తొందరపడే పని లేదు ప్రియబిడ్డ. నీవు చిక్కు సమస్యల్లో మనశ్శాంతి లేక బాధపడుతున్నావేమో. అయితే దేవుడు అంటున్నారు, ఏ ఆయుధము కూడా నీకు విరోధంగా ఉన్నది వర్ధిల్లదు. నీకు బలమిచ్చేవాడని నేను అంటున్నారు ఆయన. నీకు శక్తినిచ్చేవాడని నేను, నీ దీనస్థితిలో ఉద్ధరించేవాడని నేను అంటున్నారు ఆయన. ఏ పరిస్థితుల్లో కూడా నీ చెయ్యి విడిచే దేవుడు కాదు. ఎంతోమంది భక్తులు జీవితాల్లో ఎన్నో భయంకరమైన శోధనలు వచ్చినప్పుడు దేవుడు వారిని విడవలేదు. మనము కూడా దేవునికి విధేయత కలిగి ఉండాలి, లోబడాలి, ప్రార్థనా అనుభవాలు కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు నీకు సహాయం చేస్తారు. సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి, ఎన్నో కష్టాలు. అయితే ఆయన కలవరపడలేదు, దేవునిపై ఆధారపడ్డారు. ప్రతి విషయంలో దేవుడు ఆయన్ని చేయి పట్టుకుని నడిపించారు. అనేక సార్లు ఆయన పిడిగుద్దులు తిన్నారు. ఒకటి తక్కువ 40 దెబ్బలు 3 సార్లు తిన్నారు. కాబట్టి మనము కూడా చక్కగా శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు, ఎవరైనా మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు ప్రార్థించు. నీ జీవితాన్ని శ్రమల పాలు చేయాలనుకున్నప్పుడు నువ్వెప్పుడు కూడా చెడిపోవు. నీ ప్రభు నీ పక్షాన్ని వ్యాజ్యమాడతారు. కాబట్టి ఏ విధమైన శ్రమలకి కృంగే పని లేదు. నీకు వ్యతిరేకముగా ఉన్న ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. దేవుడు మాటిస్తున్నారు. ఏ సమస్యల్లో నువ్వు చాలా మనశ్శాంతి లేక నలిగిపోతున్నావో, కొన్నిసార్లు నీ ఇంటి వారి ద్వారా నీకు శ్రమలు వస్తాయి, నీ కుటుంబం ద్వారా నీకు శ్రమలు వస్తాయి, నీకు దూరస్తుల వల్ల శ్రమలు వస్తాయి. ఎవరి వల్ల వచ్చినా సరే దేవుడు నీకు సహాయం చేసే దేవుడు. ఆయన అరచేతులతో చిక్కుకున్నారు కాబట్టి నిన్ను ఆయన విడిచే దేవుడు కాదు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్న దేవాతి దేవుడు నీ జీవితంలో అద్భుతమైన మేలు చేయబోతున్నారు. కాబట్టి కలవరపడకు ప్రియ సహోదరి సహోదర, విశ్వాసాన్ని గట్టిగా పట్టుకో, ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, అవును ప్రభువా, మాకు విరోధమైన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదంటున్నావు తండ్రి. నా యేసయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా, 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 నీపై ఆధారపడిన వారిని ఎప్పుడు సిగ్గుపడనివ్వు. శత్రు సమూహాన్ని నైనా మీరు విడిపిస్తారు తండ్రి. మీ బిడ్డల పక్షంగా మీరు యుద్ధము చేసే దేవుడు ప్రభువా. సాతాను మీ ప్రజలను ఎంతో వేధిస్తూ ఉన్నాడు ప్రభువా. సాతాన్ని కాల్చండి, విజయవంతమైన సహాయం నీ బిడ్డలకు మీరు అనుగ్రహించండి. గొప్ప దేవ, ఏ బిడ్డల ఆర్థిక పరిస్థితుల్లో, ఆయా వ్యాధి బాధల్లో, ఆయా కష్టాల్లో, ఆయా రుణాల్లో ఇబ్బంది పడి మనశ్శాంతి లేక కృంగిపోతున్నారు, ఆ బిడ్డలందరికీ యేసునామములో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని దయచి మా బ్రతుకుల్లో నువ్వు చేసే మేళ్ళు మాటల్లో చెప్పలేనివి. గొప్ప దేవుడా, నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి, ఘనపరుస్తున్నాను. అలాగే ప్రభు నా తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులండ్రి కాపాడి మీ రెండవ రాకడ ఆసన్నమవుతుంది, సిద్ధపాటి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.